హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు మనం బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే సెకండ్ ఎలిమినేషన్ ఈ రోజు జరిగింది. లాస్ట్ వీక్ అంటే ఈ వీక్ ఎలిమినేషన్ చాలా ఉత్కంఠగా సాగింది. ఎందుకంటే లాస్ట్ వీక్ ఎలిమినేషన్ విషయంలో బేబక్క ఎలిమినేట్ అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఒక 2 days 3 days back నుంచి కొంచెం ఒక చిన్న వైబ్ నడిచింది, గాసిప్ నడిచింది. అయితే అదే నిజమైపోయి ఆమె బయటికి వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే ఈసారి ఎలిమినేషన్ సంబంధించి చాలా ఉత్కంఠగా మారింది. ఇంకోటి ఏంటంటే ఒక 2-3 పేర్లు వినిపించినాయి శేఖర్ బాషాతో పాటు అటు Aditya Om కానివ్వండి, ఇటు పృథ్వీరాజ్ సంబంధించి ఈ రెండు పేర్లు కూడా వినిపించాయి. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతున్నారని చెప్పి బాగా ప్రచారం అయితే జరిగింది. కాకపోతే కంప్లీట్ గా అంటే కంపల్సరీగా అంటే ఖచ్చితంగా వీళ్ళే వెళ్తున్నారని చెప్పి శేఖర్ బాషా పేరు అయితే ముందు నుంచి వినిపించలేదు. మన Asianet News లో మాత్రం Shekhar Basha Elimination గురించి మనం చెప్పడం జరిగింది. అయితే ఈ ఎలిమినేషన్ లో అతిపెద్ద ట్విస్ట్ నాగార్జున ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే ప్రతి వీక్ ఆడియన్స్ పోల్ ద్వారా అంటే వాళ్ళు వచ్చిన ఓట్ల ద్వారా ప్రతి వీక్ చాలా లెస్ ఓట్లు, తక్కువ ఓట్లు ఎవరైతే వస్తారో వాళ్ళని ఎలిమినేట్ చేయడం అనేది మనం చూస్తున్నాం. కాకపోతే ఈసారి అంటే అదే ప్రాసెస్ జరిగింది. చివరికి వచ్చే వరకు ఇద్దరు కంటెస్టెంట్స్ మిగిలి ఉన్నప్పుడు సడన్ గా నాగార్జున హౌస్ లో పోల్ పెట్టడం జరిగింది. అంటే హౌస్ మేట్స్ ఎవరైతే ఈ ఇద్దరిలో ఎవరు ఉండాలని మీరు అనుకుంటున్నారు, ఎవరు బయటికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు అని చెప్పి నాగార్జున ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. చిన్న ట్విస్ట్ ఏం కాదు, అది చాలా పెద్ద ట్విస్ట్. అంటే హౌస్ మేట్స్ కి అంటే అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ కి చాలా పెద్ద పరీక్ష అది. ఎందుకంటే ఎవరినైనా వదిలేసుకుంటారు వాళ్ళు, అంటే ఎవరి మీద కోపం ఉన్నా ఏది చేసినా సరే హౌస్ లో ఉన్న వ్యక్తిని పంపించడం అనేది అందరికీ భారమైన విషయమే. కాకపోతే ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హౌస్ అంతా ఏకగ్రీవంగా అంటే ఒక సీత తప్పించి అందరూ శేఖర్ బాషాని బయటికి వెళ్ళిపోవటానికి నామినేట్ చేశారు. అందరూ ఆదిత్య ఓంని సపోర్ట్ చేస్తూ శేఖర్ బాషాని బయటికి వెళ్ళిపోవటానికి నామినేట్ చేశారు. ఒక సీత మటుకి శేఖర్ బాషా లేని హౌస్ మేము చూడలేము అన్న జోకులు కానివ్వండి, అందరితో కలిసిపోయి ఇది కానివ్వండి, మేము అలా చేయలేమని చెప్పి ఆవిడ ఒక శేఖర్ బాషాకి ఓటేయటం జరిగింది. Aditya Om స్పిరిట్ ఉన్న వ్యక్తి, గేమ్ స్పిరిట్ ఉన్నది, ఆయన ట్రై చేస్తాడు. కానీ శేఖర్ బాషా చేయట్లేదు. అలాగా నవ్విస్తూ కామెడీ చేస్తూ ఏదో పంచులేస్తూ మాత్రమే ఉంటున్నాడు అని కొన్ని రీజన్స్, సిల్లీ రీజన్స్ చెప్పి హౌస్ అంతా ఒక రకంగా శేఖర్ బాషాని అవమానించే బయటికి పంపారు. యాక్చువల్గా వాళ్ళందరూ అనుకుంటే ఒక 7-8 ఓట్లు ఇటు ఆదిత్య ఓంకి పడిన తర్వాత ఖచ్చితంగా అతనే ఉంటాడు, శేఖర్ బాషాకి అయినా కొన్ని ఓట్లు వేయాల్సింది యాక్చువల్ గా. అంటే హౌస్ అంతా కలిసి పంపించినట్టే ఇప్పుడు అయింది. తర్వాత శేఖర్ బాషా కూడా చాలా బాధపడ్డట్టు అతని మొహంలోనే తెలిసింది. కాకపోతే అతను ఎక్కడ ఎవరి గురించి నెగిటివ్ గా మాట్లాడలేదు. అది చాలా డిగ్నిటీగా అనిపించింది. తర్వాత హౌస్ లో ఉన్న వాళ్ళందరితో చాలా కలుపుగోలుగా చాలా చక్కగా సెండ్ ఆఫ్ తీసుకొని శేఖర్ బాషా బయటికి రావడం జరిగింది. అంతకుముందు నాగార్జున యాజ్ యూజువల్ గా సండే ఫండే గేమ్స్ ఇవన్నీ మనం చూసాము. ఇంకోటి ఏంటంటే ఈ విషయంలో కూడా విష్ణుప్రియ బాగా హైలైట్ అయింది. అక్కడ కూడా ఆమె అమాయకత్వం అని చెప్పి ఆమెని గేమ్ ఆడతా కూడా ఆమెతో కూడా సరదాగా హౌస్ మేట్స్ ఆడుకున్నారు. ఇటు నాగార్జున కూడా వరుస పెట్టి పంచులతో విష్ణుప్రియ ఒక ఆట ఆడుకున్నారు. సరే, అదంతా పక్కన పెడితే శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోయారు. శేఖర్ బాషా అవుతారని చెప్పి అసలు ఊహించరేమో హౌస్ మేట్స్ తో పాటు కొంతమంది ఆడియన్స్ కూడా ఈ విషయంలో శేఖర్ బాషా అవుతాడని అనుకోలేదు. ఎందుకంటే చాలా మంది మీద శేఖర్ బాషా చాలా బెటర్ గానే ఉన్నాడు. కాకపోతే కొంతమంది చెప్తున్న విషయం అంటే ఆలోచన ఏంటంటే బయట ఆడియన్స్ కానివ్వండి అట్లా వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే శేఖర్ బాషాకి నిన్ననే కొడుకు పుట్టడం జరిగింది, ఈ విషయంలో ఆయన ఏమైనా కావాలని బయటికి వెళ్ళిపోయాడా, ఒకవేళ పోల్ తో సంబంధం లేకుండా హౌస్ లో పోల్ ద్వారా ఆయన కావాలని ఏమన్నా బయటకు ఏమన్నా వెళ్ళిపోయాడని చెప్పి అనుమానాలు కూడా లేకపోలేదు. కాకపోతే ఇప్పుడు శేఖర్ బాషా బయటికి వెళ్ళిపోతా హౌస్ లో ఉన్న వాళ్ళకి షాక్ ఇచ్చాడు. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సందర్భంలో కూడా సోనియాకి చాలా పెద్ద దెబ్బ పడింది. హౌస్ లో ఉన్న సోనియాకి చాలా చాలా నెగిటివ్ మార్క్స్ ఈ రోజు రావడం జరిగింది. ఎలా అంటే శేఖర్ బాషా చాలా స్ట్రాంగ్ పాయింట్స్ రెండు చెప్పి వెళ్ళాడు. యాక్చువల్ గా స్టేజ్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతా పోతా ఎవరైతే బయటికి వెళ్ళిపోతున్నారో వాళ్ళు హౌస్ గురించి చిన్న టాస్క్ ఒకటి నాగార్జున ఇవ్వడం జరిగితే హౌస్ మేట్స్ గురించి. ఈసారి కూడా అంతే, ఫేక్ ఎవరు రియల్ ఎవరు అని చెప్పి ఒక అటు ముగ్గురు ఇటు ముగ్గురు పేర్లని చెప్పాలని చెప్పి శేఖర్ బాషాకి నాగార్జున చెప్పారు. అయితే సీతతో పాటు విష్ణుప్రియ, నైనిక, సారీ మన ప్రేరణ, ఈ ముగ్గురు పేర్లు రియల్ లో పెట్టాడు శేఖర్ బాషా. వాళ్ళ ముగ్గురు చాలా ఫేర్ గా ఉంటారు, మంచి చక్కగా ఉంటారు, మనసులో ఏం పెట్టకుండా మాట్లాడతారని చెప్పి. అదే ఫేక్ లో మనకి ముందు సోనియా పేరు తీసుకొచ్చాడు, తర్వాత మణికంఠ పేరు తీసుకొచ్చాడు. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే సోనియా ఇక్కడ హైలైట్ అవుతుంది. ఎలా అంటే సోనియాలో ఇద్దరు ఉన్నారు, ఆమె రెండు ముఖాలు వేసుకొని హౌస్ లో ఆట ఆడుతుంది. ఆవిడ కరెక్ట్ కాదు, నేను ఫస్ట్ లో ఇన్నోసెంట్ ఫేస్ ఉంటే చాలా ఇన్నోసెంట్ అనుకున్నా, కాకపోతే ఆమె చాలా డేంజర్ మనిషి అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పి వెళ్ళాడు శేఖర్ బాషా. బయట కూడా ఇదే ఆలోచన ఉంది అందరిలో. ఎందుకంటే ఆవిడ గతంలో ఇప్పుడు అంతకుముందు సెకండ్ వీక్ అంతా విష్ణుప్రియని ఏమన్నది నాగార్జున చెప్పిన తర్వాత వెంటనే ప్లేట్ ఫిరాయించి విష్ణుప్రియను హగ్ చేసుకోవటం, ఆమెతో కలిసిపోయినట్టు ఉండటం, ఏదో ఒకటి మాట్లాడాలని ట్రై చేయటం చేస్తుంది. ఇది రియలా లేకపోతే రియలైజ్ అయి చేస్తుందా లేకపోతే ఇక్కడ కూడా ఫేక్ చూపించుకుంటుందా అనేది థర్డ్ వీక్ లో మనకు తెలుస్తుంది. ఇక్కడ మొత్తానికి సోనియా కొద్దిసేపు అయినా సరే ఆవిడ హైలైట్ అయిపోయింది. ఇక బయటకు వెళ్తా వెళ్తా మణికంఠ కూడా తను లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడుతున్నాడు, అతను కూడా ఫేక్ అని చెప్పి శేఖర్ బాషా చెప్పడం జరిగింది. మొత్తానికి తనకి కొడుకు పుట్టడం, శేఖర్ బాషా బయటికి వెళ్ళిపోవటం రెండు రోజుల్లోనే జరిగిపోయాయి. ఈ రకంగా శేఖర్ బాషా ఎలిమినేషన్ జరిగింది. అయితే శేఖర్ బాషా ఎలిమినేషన్ కరెక్ట్ అయినా అసలు హౌస్ లోంచి బయటికి వెళ్ళిపోవాల్సిన వ్యక్తులు ఎవరని మీరు అనుకుంటున్నారు? శేఖర్ బాషా విషయంలో హౌస్ మేట్స్ చేసింది కరెక్టా తప్ప? శేఖర్ బాషా చెప్పినట్టు సోనియాకి రెండు ముఖాలు ఉన్నాయా? మణికంఠ విషయంలో శేఖర్ బాషా చెప్పింది నిజమేనా? విష్ణుప్రియ విషయంలో శేఖర్ బాషా అన్నదానికి మీరు అగ్రి అవుతారా? హౌస్ లో బయటికి వెళ్ళిపోవాల్సిన వ్యక్తులు అంటూ ఎవరున్నారని మీరు భావిస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి minute to minute Bigg Boss updates కోసం Asianet News Telugu. నేను మీ మహేష్.